సుదీర్ఘకాలం పోలీస్ శాఖలో మీరు అందించిన సేవలు భవిష్యత్తు తరాలకు ఎంతో స్ఫూర్తిదాయకమని ఎస్పీ మహేష్ బి గీతే అన్నారు. శనివారం పదవీ విరమణ పొందిన ఎస్ఐ మారుతి, హెడ్ కానిస్టేబుల్ రాజమౌళిలను జిల్లా పోలీస్ కార్యాలయంలో ఎస్పీ మహేష్ బి గీతే ఘనంగా సత్కరించి జ్ఞాపికను అందజేశారు. ఈ సందర్భంగా ఎస్పీ మహేష్ బి గీతే మాట్లాడుతూ, సుదీర్ఘ కాలం పాటు పోలీస్ శాఖలో మీరు అందించిన సేవలు భవిష్యత్తు తరాల వారికి స్ఫూర్తిదాయకమని, ప్రజలను పోలీసులు సక్రమంగా విధులు నిర్వర్తించడానికి కుటుంబ సభ్యుల ప్రోత్సాహం ఎంతగానో ఉంటుందని, వారి తోడ్పాటు వల్లనే విధులను నిర్వర్తించి ఉన్నత స్థానాలకు ఎదగగలరని అన్నారు. పదవీ విరమణ పొందిన తర్వాత వచ్చే ప్రయోజనాలను త్వరగా అందించాలని సిబ్బందికి తెలియజేశారు. పదవీ విరమణ చేసిన మీరు ఇకపై మీ కుటుంబ సభ్యులతో తమ శేష జీవితాన్ని ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో ఆనందంగా గడపాలని అన్నారు. తమ ఆరోగ్యాల పట్ల తగు జాగ్రత్తలను తీసుకోవాలని, ఎటువంటి అవసరం ఉన్నా పోలీస్ వ్యవస్థ ఎల్లవెల్లలా అందుబాటులో ఉంటుందని హామీ ఇచ్చారు. ఈ సమావేశంలో ఏఎస్పీ శేషాద్రిరెడ్డి, అదనపు ఎస్పీ చంద్రయ్య, డీఎస్పీ చంద్రశేఖర్ రెడ్డి, పోలీస్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.